హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకేనండి, నిన్న బందర్ మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదండి, అక్కడ పీతలు తీసుకున్నామని చెప్పాను కదా. ఇదిగోనండి పీతలు చేస్తుంది మా అత్తయ్య అయితే. అసలు వీటిని చూడంగానే అసలు ఎంత భయం వేసింది కూడానండి, ఎందుకంటే పెద్ద పెద్ద తేళ్ళ తేళ్ళు ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. అసలు పారిపోతుంది పట్టుకుంటుంటేనే. అయినా మా అత్తయ్య చాలా సాహసం చేసిందనమాట. కత్తి కత్తితో గట్టిగా పట్టుకొని వాటి కాళ్ళు చేతులు అవన్నీ పీకేసింది. ఇవి కుడితే అసలు చాలా సురుకుంటుందంటండి చేతికి. అసలు వామ్మో ఎలా తట్టుకుంటారో మరి తీసేవాళ్ళు, చాలా ధైర్యవంతులు అనమాట. మనం ఎలా చేయాలో, ఈ కూర ఎప్పుడు నేర్చుకోవాలో, నేను ఎప్పుడు వండాలో ట్రై చేద్దాం మరి. ఇంకా చూడండి, తీసింది పీతలైతే చక్కగా నీట్గా తీసింది. అంటే ఇది నైట్ టైం కదా, అందుకే వీడియో బ్లాక్గా కనిపిస్తుందండి. సరే, వీటిని ఒక పది నిమిషాల బా పాటు బాగా వాటర్ వేసి బాగా వేయించిన తర్వాత ఒక నాలుగు టేబుల్ల నూనె అయితే పోసుకొని బాగా కలుపుకోవాలండి వీటిని. చూడండి, కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు బాగా వేగనిద్దామండి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలండి. చక్కగా ముక్కకు పట్టే విధంగా గ్రేవీ కూడా బాగా వస్తుందండి. ఆనియన్స్ అవి వేసిన తర్వాత ఒక కొంచెం మూత పెట్టి ఏగనిద్దాం ఒక పది నిమిషాలు. చూడండి, చక్కగా ఏగినాయి కదా. దాంట్లోనే అల్లం కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పీతకి ఆయిల్ పడితే చక్కగా టేస్ట్గా ఉంటుంది. అందులో ఉప్పు కూడా ఫస్ట్లోనే వేసేసుకొని కలుపుకోవాలండి. చక్కగా ఒక్కసారి అలా వేగిన తర్వాత పసుపు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకుందాం దీన్ని. ఈ వీడియో అనేది బాగా లెంత్ వచ్చిందండి, అయితే నేను కొంచెం షార్ట్గా చేసి పెడుతున్నాను, ఎందుకంటే కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టరు ఫుల్గా చూడడానికి. చూడండి, మంచి కలర్ వచ్చింది కదండి. దీంట్లోనే ఘాటుగా ఉండడానికి ఒక నాలుగు స్పూన్ల కారం అయితే వేసుకున్నాము. చూడండి, బాగుంది కదండి, ఎర్రగా భలే ఉంది కలుపుతుంటే. చూడండి, ఇప్పుడు కలుపుకుందాం. కారాన్ని వేసిన తర్వాత మంచిగా నీట్గా కలుపుకుందామండి. భలే ఉంది కదండి, భలే ఎర్రగా ఘాటుగా ఉంటుంది, ఉంటే బాగుంటుంది అంటండి పీతల కూర. నేను కూడా ట్రై చేయాలి వంట నేర్చుకోవడం. ఇలాగా ఇలా కలుపుతూ ఉంటే అడుగంటకుండా చూసుకోవాలండి. కా కొంచెం మనం లేట్ చేసినా కింద మాడిపోతుంది దాకా అనేది. మాడకుండా చూడండి ఎలా అడుగంటుతుందో. మనం సిమ్లోనే పెట్టుకుంటూ చక్కగా వండుకోవాలి. ఫుల్గా పెట్టబాకండి గ్యాస్ అనేది. కాసేపు మూత పెట్టి దీన్ని మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసి ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి కాతంత మనం ముందుగా కలిపి పెట్టుకున్న
చింతపండు పులుసుని బాగా పోసుకోవాలండి. ముక్క మునిగేటట్టు పోసుకోవాలి చింతపండు పులుసు అనేది. చూడండి, ఇంకా కొంచెం వాటర్ ఎక్కువగా పోసి కొంచెం చింతపండు పులుసు అనేది పోతున్నాము. ముక్క మునగాలండి, అప్పుడే కొంచెం ముక్కకు పట్టి టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక చూడండి, ఈ విధంగా కొంచెం కలుపుదామండి దీన్ని అయితే గరిటెతో. చక్కగా నీట్గా ముక్క మొత్తం మొత్తం కలిసేటట్టుగా, కారం అవన్నీ కలిసేటట్టుగా కలుపుకొని కాసేపు ఇలా నీట్గా కలపాలండి. చూడండి, గుజ్జు భలే వచ్చింది కదండి. కాసేపు మూత పెట్టి దీన్ని ఒక పది నిమిషాల పాటు ఉడికిద్దామండి. కొంచెం నీట్గా చూడండి, మూత పెట్టి ఉడికించుకుందాం. తర్వాత మూత తీసి కలుపుకుందామండి ఇలాగా. ఇదిగోనండి, మొత్తం ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాలను కూడా వేసుకుందామండి. ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం ఫస్ట్ మాత్రం ఫస్ట్లో మనం అల్లం పేస్ట్ వేసాం కదండి, ఇంకా సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి లాస్ట్లో కలిపేసుకోవాలండి. ఇంతేనండి, చాలా బాగుంది కదా కర్రీ, కల కలర్ఫుల్గా ఉంది చాలా. ఇంకా చూడండి, ఇలా మొత్తం కలిపేసుకొని ఒక్కసారి స్టవ్ ఆఫ్ చేసుకొని పెట్టేసుకుందాం. అయిపోయిందండి కర్రీ అనేది. చూడండి, చాలా బాగుంది కదా. ఒకసారి మరి మనం కూడా ట్రై చేద్దామా కర్రీ ఎలా ఉందనేది. ఆ ప్లేట్లో అన్నం వేసుకొని నేను తినేస్తున్నానండి. అసలు నాకైతే చాలా నోరు ఊరిపోయింది అనమాట కూర చూడంగానే. ముద్ద పెట్టుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి మరి. ఓకేనా, బాయ్ బాయ్.